ఆంధ్రజ్యోతి: సర్కారు భూములు స్వాహా! ఆంధ్రజ్యోతి నిర్మల్ జిల్లా వార్తలు ఆదివారం పద్దెనిమిది మే రెండు వేల ఇరవై ఐదు. సర్కారు భూములు స్వాహా!
చేస్తలేదు.
జిల్లాలోని నాలుగు మండలాల్లో పూర్తయిన సర్వే. ప్రాథమికంగా ఎనభై రెండు ఎకరాల ఆక్రమిత భూముల గుర్తింపు. భూముల విలువ యాభై కోట్లు. మరో మూడు వందల ఎకరాల ప్రభుత్వ భూమిలో కొనసాగుతున్న సర్వే. కొరడా ఝుళిపిస్తున్న జిల్లా కలెక్టర్. జిల్లాలోని ప్రభుత్వ భూములను ఆక్రమించుకుని వాటిని అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వారి భరతం పట్టేందుకు జిల్లా కలెక్టర్ కొరడా ఝుళిపిస్తున్నారు. సర్కారు భూముల రక్షణ కోసం రూపొందించిన యాక్షన్ ప్లాన్ జిల్లాలోని పంతొమ్మిది మండలాల్లో కొనసాగుతోంది. ఇందులో భాగంగానే ఇప్పటి వరకు నాలుగు మండలాల్లో దాదాపు ఎనభై రెండు ఎకరాలకు పైగా ప్రభుత్వ భూములు ఆక్రమణకు గురైనట్లు గుర్తించారు. ఈ భూములను ఆక్రమణదారులు అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లు కూడా అధికారులు నిర్ధారించేశారు. కాగా ఈ భూముల విలువ రిజిస్ట్రేషన్ శాఖ లెక్కల ప్రకారం దాదాపు యాభై కోట్ల రూపాయలకు పైగా ఉంటుందని అధికారులు వెల్లడిస్తుండగా, బహిరంగ రియల్ ఎస్టేట్ మార్కెట్ డిమాండ్ ప్రకారం దాదాపు రెండు వందల కోట్ల రూపాయల వరకు ఉంటుందని చెబుతున్నారు. ఇదిలా ఉండగా మిగతా పదిహేను మండలాల్లో దాదాపు మూడు వందల ఎకరాలకు పైగా భూములు కూడా ఆక్రమణకు గురైనట్లు రెవెన్యూ అధికారులు ప్రాథమికంగా నిర్ధారించారు. ప్రస్తుతం దీనికి అనుగుణంగా సర్వే చేపడుతున్నారు. ఈ మండలాల్లో పకడ్బందీ సర్వే చేపట్టి సర్కారు భూముల వాస్తవ ఆక్రమణలపై స్పష్టత తీసుకురానున్నారు. అధికారుల అంచనా ప్రకారం ఆక్రమణకు గురైనట్లు భావిస్తున్న మరో మూడు వందల ఎకరాల విలువైన భూముల విలువ బహిరంగ మార్కెట్ ప్రకారం మూడు వందల కోట్ల రూపాయల వరకు ఉండవచ్చు అని భావిస్తున్నారు. అయితే అధికారులు ఇప్పటి వరకు ఆక్రమణకు గురైనట్లు నిర్ధారించిన భూములన్నింటినీ స్వాధీనం చేసుకుంటున్నారు. నాలుగు మండలాల్లో ఆక్రమణల గుర్తింపు. నిర్మల్ రూరల్ మండలంలో దాదాపు ఆరు కోట్ల విలువైన ముప్పై ఐదు ఎకరాల భూమి ఆక్రమణకు గురైనట్లు, భైంసా మండలంలో రెండు కోట్ల ఏడు లక్షల విలువైన పద్దెనిమిది ఎకరాల భూమి, నర్సాపూర్ మండలంలో రెండు కోట్ల నాలుగు లక్షల విలువైన పదహారు ఎకరాల భూమి, లోకేశ్వరం మండలంలో ఒక కోటి ముప్పై ఐదు లక్షల విలువైన పన్నెండు ఎకరాల భూమి ఆక్రమణకు గురైనట్లు అధికారులు వివరించారు. అసలు పేపర్లు వచ్చిందే పన్నెండు ఎకరాలు అఫీషియల్గా అంటే, అన్అఫీషియల్గా మరి ఒక పక్కకు సున్నా పెట్టుకుంటే నూట ఇరవై ఎకరాలు అయితే ఉండొచ్చని ఎట్లా ఉందో మరి తెలియాలి లెక్క. దీని గురించి తెలుసుకోవాలి మొత్తం. దీని అప్డేట్స్ ఒకసారి చూద్దాం.